పెద్దలు అద్వానీ గారు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక కారణమైతే ఇక్కడ తెలుగు రాష్ట్రంలో కాస్త గుర్తింపు ఎవరు తెచ్చుకోవడానికి రామోజీరావు గారి సలహాలు ఎంతగానో ఉపయోగపడ్డాయని చెప్పని నేను సవినయంగా మనవి చేస్తున్నాను ఆ మాట చెప్పడానికి నేనే మాత్రం ఎరకాడం లేదు నేను ఆయన్ని ఎప్పుడు కోరుతూ ఉండేవాడిని కాస్తసారి కొద్దిగా విశ్రాంతి తీసుకోండి అని ఆయన పనిలోనే నాకు విశ్రాంతి ఐ రెస్ట్ లైస్ ఇన్ ద వర్క్ హార్డ్ వర్క్ అనే ఫిలాసఫీ ఆయన కష్టపడుతూ కష్టపడుతూనే ఉండేవాడు ఆ దాంట్లో నుంచి నేను ఆ మాట ఒకటి తయారు చేసి ఈ మధ్య జనంలో ప్రచారం చేస్తా ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు అని ఆయన విశ్వాసం ఆయన ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదని ఆ విధంగా ఎప్పుడు ఆయన కష్టపడుతూ ఉండేవాడు ఎప్పుడు దేశంలో ప్రపంచంలో జరుగుతున్న పరిస్థితులను గమనిస్తూ ఉండేవాడు దానికి తనదైన పరిష్కార మార్గం అని ఆలోచించేవాడు మిత్రులతో ఇక్కడ ఉండి పనిచేసే బంధంతో అందరితో కూడా చర్చించేవాడు తుది శ్వాస వరకు ఆయన పనిచేస్తూనే ఉండి తాను అన్నమాటలు నిజం చేసి చూపించిన గొప్ప వ్యక్తి వారు ఆయన క్రమశిక్షణ సమయ పాలన నిబద్ధత నేటి యువతకు స్ఫూర్తిదాయకం ప్రజాస్వామ్య వ్యవస్థకున్న నాలుగు స్తంభాల్లో జర్నలిజం ఒకటి ఎంతో బాధితాయుతంగా నిర్వర్తించాల్సిన వృత్తి ఇది నిజాయితీ నిష్పాక్షిక వైఖరి జవాబారీతనంతో గౌరవించాల్సిన డెక్కవృతి డిజిటల్ యుగంలో అతి వేగంగా వార్తలను చేరవేయాలనే ఒత్తిడి పీక్ బైట్ సంస్కృతి పెరిగిపోవడం వలన తరచుగా వార్తల నాణ్యత నిష్పాక్షత తగ్గిపోతూ ఉన్నాయి మరి పక్క సోషల్ మీడియా యాంటీ సోషల్ మీడియా తయారైపోయి హెడ్లైన్స్ చూస్తాం కానీ లోపల చూస్తే అసలు విషయం ఏమి ఉండదు అది ఒక కొత్త ధరణి వాళ్ళ జర్నలిజంలో పత్రికల్లో టెలివిజన్ ఛానల్లో ముఖ్యంగా వచ్చింది ఆ టెలివిజన్ ఛానల్లో ఒక్కొక్కసారి ఆ వార్త వింటాం లోపల చూస్తే ఏం ఉండదు నేను ఉదయాన్ని చెప్పాను ఇప్పుడు మిత్రుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను ఒకరోజు ఒక యూట్యూబ్ ఛానల్ రేవంత్ రెడ్డికి రాడ్డు దింపిన వెంకయ్య నాకు యువకుడు నేను ఎంతో నచ్చేవాడు మెచ్చేవాడు కష్టపడి పనిచేస్తున్నాడు పార్టీలో కావచ్చు ఎవరి ఆలోచన వాళ్ళే అనుకోండి ఏందా వార్త వార్త చూస్తే అదేం లేదు తెలుగులో మాట ఉంది పైన పటారం లోన రొటారం అని చెప్పాను దిస్ ఇస్ ద ట్రెండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా అదే నేను మాట్లాడదుకుంటే చంద్రబాబు నాయుడు గారు కాదు ఎవరి గురించి నేను చెప్పదుకొని చెప్తాను దాంట్లో మొహమాటం లేదు కానీ కార్యదక్షత మంచిగా పనిచేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం తపన పడుతున్న వ్యక్తికి ఏదైనా సూచనలు అందిస్తే దానికి వేరే హెడ్ లైన్మెంట్ ఈ ట్రెండ్స్ కొత్తగా ఇవాళ పత్రికా రంగంలో మనం చూస్తూ ఉన్నాం ఈ నేను కోరుకునేది ఏంటంటే వారి కుటుంబ సభ్యులు కిరణ్ కానీ లేకపోతే శైలజ కానీ విజయేశ్వరి కానీ మనవాళ్ళు కానీ మనవరాళ్ళు అందరూ కూడా ఆయన చూపించిన నిబద్ధత కర్తవ్య దీక్ష ఆ క్రమశిక్షణ ఆ జనానికి జవాబుదారీతనం దాన్ని అలాగే కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్లడమే ఆయనకు కుటుంబం అర్పించేటిక నివాళి మనం కూడా ఆయన చూపిన మార్గంలో మనం కూడా ఎంతవరకు వీలైతే అంతవరకు ఉండడానికి ప్రయత్నం చేస్తే అదే వారికి నిజమైన నివాళి అవుతుందని చెప్పిన సందర్భంగా మనం చేస్తున్నాను నేను వారసత్వం జనరల్గా నేను మామూలుగా చెబుతూ ఉంటాను డైనాస్టీ ఇస్ నాస్టీ బట్ అన్ఫార్చునేట్లీ టేస్టీ టు సమ్ పీపుల్ ఇన్ పాలిటిక్స్ అని అది రాజకీయం గురించి చెప్పిన మాట కానీ మంచి పని చేసేదానికి వారసత్వం అడ్డు కాకూడదు నిజమైన రామోజీరావు గారి వారసత్వాన్ని అనుసరించి వాళ్ళ కుటుంబ సభ్యులు మంచిగా ముందుకు వెళ్లాలని తద్వారా ఆయన పేరును అలాగే నిలబెడుతూ ముందుకు వెళ్ళాలని చెప్పని నేను కోరుకుంటున్నాను ఈ మహా నిఘంటు ఒక మాట చెప్పి ముగిస్తాను రామోజీరావు గారి దశాబ్దాల కళాది ఇప్పుడు రాత్రి రాత్రి వచ్చిన ఆలోచన కాదు ఏదో తాత్కాలికంగా అనుకున్నది కాదు ఆ నిఘంటువుని ఈ భాషని మన భాషను సుసంపన్నం చేసి సమాజ సంస్కృతిని పురోగతిని ఆ భాష సూచిస్తుంది అలాంటి సమస్త రంగాల్లోనూ అమ్మ భాష వాడుకతో తెలుగు జాతి పరిపుష్టం కావాలని తెలుగు ఆధునిక విశ్వసనీయ నిఘంటువులను అందించాలని ఒక మహా నిఘంటువును నిర్మించి మన భాష యొక్క విశ్వరూపాన్ని చూపాలనేది ఆ రామోజీరావు గారి కథ దశాబ్దాలుగా వారు దాని గురించి ఆలోచించారు అది వాళ్ళు నెరవేరుతూ నేను ఎప్పుడు ఉంటాను ఆ మాట చెప్పిస్తాను అమ్మను అమ్మ భాషను పుట్టిన ఊరును కన్న తల్లిని జన్మభూమిని మాతృభాషను పాఠం చెప్పిన గురువును ప్రాణం ఇచ్చిన దేశాన్ని మర్చిపోయినవాడు మానవుడే కాదు అని చెప్పని అమ్మ భాష కళ్ళద్దాలు లాంటిది కాదు అమ్మ భాష లాంటిది కంటి చూపు లాంటిది ఇంగ్లీషు కళ్ళద్దాలు లాంటిది కంటి చూపు ఉంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి కంటి చూపే లేదని కొన్ని రెబాన్ ఇది పెట్టుకున్న పెట్టుకున్నా జుబాన్ నుంచి ఏమి రాదు అందుకని ఈ విషయాన్ని గుర్తించాలా ఇద్దరు ముఖ్యమంత్రులు ఇక్కడ ఉన్నారు నేను వారిని కోరేది ఏంటంటే నేను రాజకీయమైన కోరికలు కోరను ఎప్పుడు ఏ పని కూడా అడగను కూడా మామూలు అయ్యా పరిపాలనలో తెలుగు భాషకు మంచి ప్రోత్సాహాన్ని ఇవ్వండి ప్రభుత్వ ఉత్తర్వులు తెలుగులోనే ఇవ్వండి మరి వాళ్ళకి ఏమన్నా అర్థం కాని వాళ్ళు ఎవరిని ఉంటుంది ఒక కాపీ వాళ్ళకి అయింది మన ఒక ఆయన మహానుభావుడు చెప్పాడు సార్ ఎందుకంటే అంటున్నారు మీరు ఒక కాపీ తెలుగు వేస్తున్నారు కదండి భిక్ష అది ఏమన్నా తెలుగుదేశం ఇది తెలుగుదేశం పార్టీ కాదు ప్రదేశం తెలుగు వారి మనం తెలుగులో మనం మనం తెలుగులో సంప్రదించుకోవాలా తెలుగులో పరిపాలించుకోవాలా మాట్లాడుకోవాలా అందుకని వారు ముఖ్యంగా ఇద్దరు చొరవ తీసుకొని చూసుకుంటున్నారు ఇప్పుడు చాలా చాలా వరకు ఇంకా తీసుకెళ్ళి తెలుగు భాషకు ప్రాముఖ్యతను బాగా పెంచే విధంగా కృషి చేయాలని చెప్పని నేను వారిని కోరుతున్నాను వారిద్దరు కూడా రామోజీరావు గారి అభిమానులే ఆ విమానాన్ని నిరూపించుకోవడానికి ఈ తెలుగు భాష ఒక మంచి పరికరం అని చెప్పని నేను కోరుతూ తెలుగు భాషకు వారు మంచిగా ప్రోత్సాహనిస్తారని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఉన్నాను భాష పోతే మన శ్వాస పోయినట్టే ఆ వి తెలుగు పోతే మన వెలుగు కనపడదు బయట అందుకని దయచేసి తెలుగును అందరూ ఇంటిలో వీధిలో గుడిలో బడిలో అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష అయితే ఉందో అమ్మ భాషలోనే మాట్లాడండి ఈ మమ్మీ డాడీ ఈ వీడి జాడీ కేడీ ఇది వదిలేయండి వదిలేసి అమ్మ అంటే ఎంత ప్రేమ చెప్పండి మమ్మీ అంటే బూతిలో నుంచి వస్తుంది అమ్మ అంటే హృదయంలో నుంచి వస్తుంది నేను అమ్మను కోల్పోయిన దురవంతుడు చిన్నప్పుడే పదమూడు నెలలకే అమ్మ అంటే నాకు ఎంతో హృదయ ఆవేదన కలుగుతుందో నేను చెప్పలేను అలాంటి అమ్మ తర్వాత మనం ప్రేమించాల్సింది అమ్మ భాషను ఈ భాషను మనం అందరం కలిసి ఇంటిలో వీధిలో గుడిలో బడిలో ఒడిలో అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష అవుతుందో దాన్ని ప్రోత్సహిస్తే అది కూడా ఒక మంచి నివాళి అవుతుంది రామోజీరావు గారికి అని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఇతర భాషలు నేర్చుకోవద్దని నేను చెప్పను ఫస్ట్ మదర్ టంగ్ ఫస్ట్ మదర్ టంగ్ దెన్ బ్రదర్ టంగ్ లేటర్ ఎనీ అదర్ టంగ్ ముందు మన భాషను నేర్చుకుందాం తర్వాత పరాయి భాషలు పక్కన ఉన్నట్టే పొరుగు భాషలు తెలుగు తమిళ్ కన్నడ మలయాళం మరాఠీ అస్సామీ పంజాబీ భోజ్పూరి మనకు ఎన్నో భాషలు ఉన్నాయి ఆ భాషని వాటి రెండు గౌరవిద్దాం నేర్చుకుందాం తర్వాత అవసరమైతే అవసరం లేదు అవసరం కూడా ఉంటుంది ఇంగ్లీష్ వాడు నేర్చుకుందాం తప్పనిసరిగా ఇంగ్లీష్ని వ్యతిరేకించాల్సిన అవసరం లేదు ఇంగ్లీష్ వాడు కావద్దు ఇంగ్లీష్ నేర్చుకోండి అదే నేను చెప్పేది సలహా దాంతోపాటు మనం హిందీని కూడా నేర్చుకోవాలా హిందీని వ్యతిరేకిస్తే అర్థం లేదు దేశంలో మనం ఇంకా ఉన్నత స్థలానికి వెళ్ళాలంటే రాష్ట్రం నుంచి దేశ స్థాయికి వెళ్ళాలంటే ఆ భాష కూడా నేర్చుకోవడం చాలా అవసరం అని ఈ సందర్భంగా భాషా విషయం వచ్చింది కాబట్టి మీకు మనవి చేస్తూ నన్ను నాకు ఈ అవకాశం ఇచ్చి కుటుంబ సభ్యులు నన్ను పిలిచి ఈ మహా నిఘంటువుని ఆంగ్లం నుంచి తెలుగుకి అనువదించే నిఘంటువుని నా చేత విడుదల చేయించేందుకు కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తారు నమస్కారం జయ